Hi friends, మన బండి అయితే చేపల లోడ్ అయింది. ఇది బెంగాల్లో పాలకట్ట అనే ఊరికైతే చేపల లోడింగ్ అయింది మన బండి. నేను మా ఊరు బంక్లో పెట్టి అయితే పూజ అయితే చేశాను. పూజ చేసి ఇప్పుడైతే బయలుదేరుతాం. బండి చూడండి ఎంత నీట్గా ఉంటుందో. ఇదిగో ఇదే మన బండి నెంబరు. ఆ నిమ్మకాయలు దిష్టి తీసి పాడేసి అప్పుడైతే బయలుదేరుతాను. Hi friends, welcome to Hani truck vlogs. మనం అయితే ఇప్పుడు ఎర్రవరం ఆంజనేయ స్వామి బొమ్మ దగ్గరలో అయితే ఉన్నాం. ఇది కనిపించేది దొంగేరు బ్రిడ్జ్ అంటారు. ఇది ఎప్పుడు వస్తుందో ఎప్పుడు ఆగిపోద్దో కూడా తెలియనట్టు ఉంటుంది. ఇది ఏలేశ్వరం ప్రాజెక్ట్ నుంచి అయితే వాటర్ వస్తాయి బ్రిడ్జ్ కింద నుంచి. అది కూడా మనకు దూరంగా కనిపిస్తుంది కదా, అదే ఎర్రవరం ఆంజనేయ స్వామి విగ్రహం. ఆ ఆంజనేయ స్వామి అయితే జాగ్రత్తగా క్షేమంగా వెళ్ళి రావాలని కోరుకుందాం. జై వీరాంజనేయ. చూడండి ఎంత ఎత్తు ఉందో విగ్రహం అయితే. జై వీరాంజనేయ. మనం ఈ టెంపుల్కి ఆపోజిట్లోనే గణేష్ హోటల్ అని ఉంటుంది. ఇదైతే ఎప్పుడు ఖాళీ ఉండదు అసలు. టిఫిన్ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది ఆ గణేష్ హోటల్లో. మనం అయితే మార్నింగ్ టిఫిన్ చేస్తాం కాబట్టి అక్కడైతే ఆగలేదు, లేకపోతే ఇక్కడ ఆగి టిఫిన్ అయితే చేస్తాం. ఎదురు కనిపించేది ఎర్రవరం జంక్షన్. చూడండి మన బండికి నామాలు అయితే పెట్టారు. మనం ఇప్పుడు వచ్చేసి యలమంచిలి అయితే దాటుతున్నాం. ఈ లొకేషన్ చూడండి, లొకేషన్ అయితే అదిరిపోతుంది. ఇక్కడ ఎండ కూడా గట్టిగానే ఉంది ప్రస్తుతానికి. మరి చలి ఎక్కడ వేస్తుందో తెలీదు. ఎదురైతే శ్రీకాకుళం ఏరియాలో కూడా మంచు పడుతుందని అయితే తెలిసింది. చూద్దాం అక్కడ మంచు ఎలా కురుస్తుందో. మన వీడియోలు లేట్ అవడానికి కారణం ఏంటంటే నేను ఎడిటింగ్ చేసే సాఫ్ట్వేర్ ఎక్స్పర్ట్ అవ్వట్లేదు. వీడియో ఎడిట్ చేసిన తర్వాత అయితే డౌన్లోడ్ అయితే అవ్వట్లేదు. దానివల్ల అయితే లేట్ అవుతుంది. కొద్దిగా అర్థం చేసుకోండి ఫ్రెండ్స్. Please subscribe. Me support నాకు చాలా అవసరం. మనం అయితే శ్రీకాకుళం రానే వచ్చాము. చూడండి మంచి ఎంత దారుణంగా పడుతుందో. ఫ్రంట్ రోడ్ అసలు కనిపించట్లేదు. మనం ఇండికేటర్లు యూజ్ చేయాలి. ఈ మంచు పడే టైంలో స్లోగానే వెళ్ళాలి మనం. ఎదుర ఏ బండి అయినా ఆగిందంటే అది కనిపించదు మనకి. మంచు అయితే చాలా విపరీతంగా కురుస్తుంది. చలి కూడా గట్టిగానే వేస్తుంది. మన లైటింగ్ కొద్దిగా డల్గా ఉండటం వల్ల మనకి ఇంకా క్లారిటీగా అనట్లేదు. ఈ మంచు టైంలో మనం స్లోగా వెళ్ళడం బెస్ట్. ఎందుకంటే ఎదురేదైనా బండి ఆగిపోవచ్చు, లేకపోతే బ్రేక్ డౌన్ అవ్వచ్చు, లేకపోతే కొద్దిగా మంచు ఎక్కువ పడితే ఫ్రంట్ ఒక పది అడుగుల వ్యూ కూడా మనకు కనిపించకపోవచ్చు. అందుకని మంచు పడే ప్రదేశాల్లో అయితే కొద్దిగా జాగ్రత్తగా చూసుకుని డ్రైవ్ చేయడం బెస్ట్.
గంట అవుతున్నా కూడా ఇంకా మంచు అయితే తగ్గలేదు మనకి, అలా పడతానే ఉంది. చూద్దాం ఎక్కడి వరకు వెళ్తే తగ్గుతుందో మంచు. అయినా ఈ నైట్ టైం జర్నీ చేయాలంటేనే భయం వేస్తుంది ఈ మంచు పడే ప్లేస్లో. ఒక దిక్కునైతే ఫ్రంట్ అసలు మన బండి తప్పించి ఎదర లైటింగ్ కూడా ఆందో, మన లైట్లు ఆ మంచు కొట్టేసి ఫ్రంట్ రోడ్డు కూడా ఆనకుండా ఉంటుంది. అలాంటి ప్లేసుల్లో చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. బైక్ వాళ్ళు చూడండి, పదకొండు అయినా కూడా మంచులో ఎలా వెళ్తున్నారు. మనం వచ్చేసి అయితే ఇప్పుడు రంభఘాటి దగ్గర ఉన్నాం. మన ఈ నేషనల్ హైవేలో, మన సిక్స్టీన్ నేషనల్ హైవేలో ఘాట్ ఉన్నదంటే ఇది ఒకటే ఘాటు ఉన్నాయండి, చిన్న చిన్న మెరకలు తప్పించి. ఇది కూడా పెద్ద ఘాట్ ఏం కాదు, ఒక హాఫ్ కిలోమీటర్ మెరక ఉంటుంది, అది ఎక్కితే మళ్ళీ డౌనే. కానీ ఘాట్ ఎక్కిన తర్వాత వ్యూ అయితే సూపర్ ఉంటుంది. ఈ చెన్నై కలకత్తా హైవేకి అయితే ఉన్న ఘాట్ అంటే ఇది ఒకటే, ఉన్నదంతా ప్లేన్ రోడ్డే. చూడండి బళ్ళు ఎంత స్లో డౌన్ అయిపోతున్నాయో చూడండి. మనకైతే ఎదర బండి ఒకటి ఆగిపోయింది, ఈ ఘాటు మీద బండి అయితే ఆగిపోయింది, ఫోర్టీన్ టైరు. చూడండి బళ్ళు ఎంత స్లో అయిపోతున్నాయో అసలు. అంటే మన బండి పాత మోడల్ కాబట్టి అంత స్లోగా ఎక్కుతుంది, వేరే బండి అయితే కొద్దిగా ఫ్రీగానే ఎక్కుతాయి. మన రెండు వేల పదకొండు కాబట్టి అలా స్లోగా ఎక్కుతుంది. ఇదిగోండి ఇది బెంగాల్ బండి, ఈ బండి అయితే ఆగిపోయింది. మనోడు వచ్చేసి పలాసలో అయితే ఎక్కాడు. చూడండి శుభ్రం గుండు వచ్చి ఇచ్చేసి ఉన్నాడు. ఈ ఘాటు అలా స్లోగా ఎక్కుతుంది మన బండి. మనం అయితే కలకత్తా దాటి వెళ్ళాలి. కలకత్తా దాటి ఒక ఐదు వందల కిలోమీటర్ల పైన వస్తుంది. అంటే వెస్ట్ బెంగాల్ సిలిగుడి దాటిన తర్వాత సిలిగుడి నుంచి అయితే నూట ముప్పై కిలోమీటర్లు అయితే వస్తుంది. చూడండి కొండ కట్ చేసేసారు ఈ ఘాటు. రోడ్డు అయితే సూపర్ ఉంటుంది, టాప్ అండ్ టాపే, ఎక్కడ గోతులు గట్ట ఉండవు. ఈ అటు సైడ్ నుంచి వచ్చే బళ్ళు అయితే అలా కింద నుంచి తిరిగి వస్తాయి. మనం వెళ్తున్నాం కాబట్టి మనం ఆల్రెడీ ఎక్కేసాం. ఈ పక్కన ఒక గుడి ఉంటుంది, ఆ కింద నుంచి ఎక్కేటప్పుడు ఒక గుడి ఉంటుంది. ఈ ఎదర కనిపించే లొకేషన్ అంతా అదొక పెద్ద లేకు, చిలకా లేక్ అని పెద్ద సరస్సు అది. అది సముద్రం కానుకుని ఉంటుంది. మన ఈ ఘాటు నుంచి అయితే మొత్తం వ్యూ అయితే సూపర్ అంతది. చూడండి మనకి ఎదర మంచు కూడా ఇంకా తగ్గినట్టు అంతలేదు, దూరంగాన మంచు అయితే అలా పడుతుంది.
ఘాటు దిగిన తర్వాత అయితే టిఫిన్ చేయడానికి అయితే ఆగాం. ఈ మనకు ఆంధ్ర టిఫిన్ దొరకాలంటే ఈ ఘాటు దిగిన తర్వాత దొరుకుద్ది. ఇంకా ఎదురుకెళ్తే మనకి ఇక్కడ గారెలు, ఇది బఠానీ కర్రీ తప్పించి ఏం దొరకదు. ఇక్కడైతే మనం టిఫిన్ చేసాం. మనోడు చూడండి ఎంత తాపీగా నడుస్తున్నాడా. పూజ చేసినవి ఏవైతే చూపించలేదు కాబట్టి ఇప్పుడైతే చూపిస్తున్నాను. ఇదిగోండి శుభ్రం పసుపు, గొం కుంకుమ, గంధం, విభూది మొత్తం నాలుగు కలిపి అయితే బండికి కొడతాను. టైర్లకి, సైడ్ బాడీకి, ఫ్రంట్. మన టైర్ అయితే ఇది బాగా అరిగింది, అది అప్పుడే మూడు ట్రిప్పులు బట్టి అలా ఉంది. మనం అయితే ఈ హెచ్పి బంక్ దగ్గర అయితే వాటర్ పడతాం ఎప్పుడూను. ఆ బంక్ దగ్గర అయితే వాటర్ పట్ట పడుతున్నాం. ఈ రెండు క్యాన్లు ఫుల్ చేసుకుంటే మనకు రెండు రోజులు వస్తాయి. ఇదిగోండి ఇది హెచ్పి బంక్. మనకి రంభా దా టోల్ గేట్ దాటిన తర్వాత ఒక ఇరవై కిలోమీటర్లు వచ్చిన తర్వాత అయితే ఉంటుంది. మేబీ ఇరవై ముప్పై కిలోమీటర్లు వచ్చిన తర్వాత ఉంటుంది. ఒక క్యాన్ అయితే వాటర్ పట్టేసాం, రెండో క్యాన్ పట్టాలి. మనోడు దీన్ని పెట్టేసి వస్తాను, నువ్వు వాటర్ పట్టని చెప్పేసి వెళ్ళిపోతున్నాడా. చూడండి బాహుబలిలా మోతున్నాడు ఆ క్యాన్ని. మనమైతే సిక్స్ లైన్లోకి వచ్చాం ఇప్పుడు. ఇది కురదా ఇరవై కిలోమీటర్లు ఉందనగా సిక్స్ లైన్ ప్రారంభం అవుద్ది. అక్కడ వరకు మనకు ఫోర్ లైనే. చూడండి లొకేషన్ అయితే అదిరిపోతుంది. ఈ రోడ్డు మయంగా ఈ స్పీడ్ బ్రేకర్లు అంటే ఎందుకు వేస్తారో తెలీదు. మన గులాబ్ జాములు గలగలలాడిపోతాయి. ఈ జంక్షన్ దగ్గర బళ్ళు స్పీడ్గా రాకూడదని ఇవి అయితే వేస్తారు, కానీ వీటి వల్ల బళ్ళకి చాలా ప్రాబ్లం. మనం అయితే రామేశ్వర్ దాటుతున్నాం. మనకి లెఫ్ట్ సైడ్ ఏమో ఎండు చేపల కొట్లు అయితే కనిపిస్తాయి. ఈ ఎండు చేపల కొట్ల దగ్గర అయితే ఈ రోజు ఆగలేదు, ఎందుకంటే ఎండు చేపలు కొన్ కొంటలేదు. మనం ఇప్పుడు వచ్చేసి ఫ్రీ పార్కింగ్ బంక్ దగ్గర అయితే ఉన్నాం. ఇక్కడ ఆగి వంట చేసుకుని అయితే బయలుదేరుతాం మళ్ళీని. అదిగోండి అది కనిపించే బంకే ఫ్రీ పార్కింగ్. ఇదంతా ఫ్రీ పార్కింగే, ఎప్పటి వరకైనా పెట్టుకోవచ్చు బళ్ళు ఇక్కడ, ఏ ప్రాబ్లం ఉండదు, సెక్యూరిటీ కూడా ఉంటారు. ఇదిగోండి మన బండికి బొట్లు నామాలు చూపిస్తున్నాను. ఈ ప్రతి ట్రిప్ కూడా ఈ రకంగానే పూజ చేసి అయితే బండి వదులుతాను. మనం వచ్చేసి పానీకోల్ టోల్ గేట్ దగ్గరలో అయితే ఉన్నాం ఇప్పుడు. చూడండి మంచు ఎలా కురుస్తుందో. నైట్ అంతా పడుకోవడం వల్ల తీయలేదు వీడియో. మంచు అయితే చాలా విపరీతంగా కురుస్తుంది. ఫ్రంట్ ఇండికేటర్లు వేసుకుని వెళ్తున్నాయి చూడండి బళ్ళు. ఈ మంచులో చాలా జాగ్రత్త తోలాలి. మనకి శీతాకాలం అంతా హైవే మీద మంచు పడతానే ఉంటుంది.
Toll gate దాటిన తర్వాత అయితే ఆగి టీ తాగాం. టీ తాగి మళ్ళీ బయలుదేరదాం. చూడండి మన బండి టైర్లు టైర్లు అయితే ఒక సెట్ తప్పించి స్టెప్ని కూడా లేదు. ఒక సెట్ తప్పించి ఉన్న టైర్లు అన్నీ బాగానే ఉంటాయి. చూడండి వాటర్ ఎలా కారుతుందో. ఈ చేపల లోడింగ్ అంటే వాటర్ అలా కారుతూనే ఉంటుంది బండిలోంచి. అందుకే ముందు సేఫ్టీగా మనం ఫ్రంట్ రెండు బ్యాక్ రెండు గొట్టాలు అయితే పెడతాం. మంచు అయితే చూడండి ఎలా పడుతుందో. పొద్దున్నే మంచు ఎక్కువగా ఉంటుంది. మనం నైట్ కంటే మార్నింగ్ టైంలో మంచు ఎక్కువ కురుస్తూ ఉంటుంది. ఈ టైంలో కూడా జాగ్రత్త చూసుకుని వెళ్ళాలి, ఎందుకంటే ఈ టైంలోనే మనకు నిద్ర ఎక్కువ వస్తుంటుంది. ఈ రోజు అయితే ఒక ప్రాణిని బలి తీసుకున్నాం. ఏం కాదు, నాటుకోడి అయితే కొన్నాం. మన బర్డ్ ఫ్లూ వచ్చిన తర్వాత బాయిలర్ చికెన్ అయితే తింటాం మానేసాం. మనోడు పాపం నాటుకోడితో ఎంత తంటాలు పడుతున్నాడో చూడండి. బొచ్చు అయితే పీకుతున్నాడు ప్రస్తుతానికి. ఎంత కష్టం వచ్చిందో మనోడికి చూడండి. ఇంకా పీకుతానే ఉన్నాడు, అరగంట బట్టి దాన్ని పీకుతానే ఉన్నాడు అలాగా.
పైకి లేపుదాన్ని అలా.
అది ఒరిజినల్ నాటుకోడి కాదు, అది క్రాసింగ్. నాటుకోడికి బాయిలర్ కోడికి పుట్టింది టైప్లో ఉంటుంది. చాలా మెత్తగా ఉంటుంది మాంసం. అంటే నాటుకోడిలా గట్టిగా ఉండదు, బాయిలర్ కోడిలా మెత్తగా ఉండదు. ఇది చూడండి, బొచ్చు పీకేసిన తర్వాత అయితే శుభ్రం కోడిని అయితే చేస్తున్నాడు. శుభ్రం కాల్చి శుభ్రం బొచ్చు అంతా పీకేసిన తర్వాత కడిగి కటింగ్ కూడా మనం చేసుకోవాలి. ఓన్లీ ఇది కేజీ వచ్చి మూడు వందల యాభై రూపాయలు తీసుకున్నాడు. మనం అయితే బాలాసూర్ బంక్ దగ్గర అయితే ఉన్నాం ఇప్పుడు. మనం వచ్చేసి తాడైతే టైట్ లాగుతున్నాం, ఎందుకంటే ప్రతి బండి ఈ మోరుగ్రామ్ వచ్చిన తర్వాత తాడు టైట్ లాగించుకుని వెళ్తాం. ప్రతి బళ్ళు లాగిస్తే ఇక్కడ రెండు వందల యాభై రూపాయల నుంచి మూడు వందలు తీసుకుంటారు తాడు టైట్ లాగినందుకు. చూడండి, ఇది భారత్ బంక్ పక్కనే పార్కింగ్ ప్లేస్ ఉంటుంది. ఇది హోటల్ ఉంటుంది. ఇక్కడ మెసేజ్ కూడా పెట్టుకుంటాం. తాడైతే గట్టిగానే లాగుతారు వీళ్ళు. ప్రతి ట్రిప్ వీళ్ళతోటే లాగిస్తాను. మనకి మూడు వందలు అయితే తీసుకుంటారు. మనోడు చూడండి బండి చుట్టూరు వాళ్ళ పక్కంట తిరుగుతున్నాడు. చూడండి ఎంత టైట్గా లాగుతాడు తాడు. మళ్ళీ మనకి అన్లోడింగ్ పాయింట్కి వెళ్ళే వరకు కూడా లూజ్ అవ్వదు. బ్యాక్ సైడ్ వరకు అయితే వచ్చేసింది. బ్యాక్ సైడ్ కూడా బరాటలో హెత్ అయిపోద్ది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. జై డ్రైవర్, జై హింద్.